వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఎనిమిది గన్నవరపు నరసింహమూర్తి గారి కథ సరస్వతీ నమస్తుభ్యం వింటారు. ఈ కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ గన్నవరపు నరసింహమూర్తి గారు సివిల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చేశారు. రైల్వే పిఎస్యులో అడిషనల్ జనరల్ మేనేజర్గా పనిచేశారు. నలభై రెండు నవలలు, ఏడు వందల ఎనభై కథలు, ఆంగ్లంలో రైల్వే ఇంజనీర్ల కోసం ఒక పుస్తకం, పత్రికల్లో చాలా వ్యాసాలు వారి కలం నుండి జాలువారాయి. అప్పుడప్పుడు ఇంజనీరింగ్ కళాశాలల్లో సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు గంధం చెట్టు, తూర్పు పడమర, ఉడతా భక్తి, గాలివాన, వీణ వేదనం, గమ్యం, అక్షరాభ్యాసం, మట్టి వాసన, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్న తొమ్మిది కథా సంపుటాలు, మట్టి మనుషులు, అంకురం, తూర్పు సంధ్యారాగం, సింధూరం, స్వర్ణమయూరం, అరణ్యం అన్న ఆరు నవలలు వెలువరించారు. ధ్వజస్తంభాలు అనే వ్యాస సంపుటి ఈ మధ్యనే వెలువడింది. వారి కథ ఇప్పుడు విందాం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఆ రోజు ఉదయాన్నే నేను మా వరండాలో పిల్లలకి పాఠాలు చెబుతున్న సమయంలో ముప్పై ఏళ్ల స్త్రీ తన కూతుర్ని తీసుకుని వచ్చింది. ఆ పిల్ల చేతిలో పుస్తకాల సంచి ఉంది. ఆ పిల్లని చూస్తుంటే ఆమె మా పాఠశాలలోనే చదువుతున్నట్లు అనిపించింది. ఆ స్త్రీ చామన ఛాయ రంగుతో కాటన్ చీరలో ఆకర్షణీయంగా ఉంది. ఆమె వస్తూనే నాకు నమస్కారం పెట్టి, మాస్టర్ బాబు, నా పేరు సీత, ఇది నా కూతురు సుమతి, మన ఊరి స్కూల్లోనే మూడవ తరగతి చదువుతోంది. మీరు దీనికి ప్రైవేట్ చెప్పాలి, నెల నెల మీకు ఫీజు ఇచ్చుకుంటాను అని చెప్పింది.
నేను రాఘవపురం ప్రాథమిక పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చి మూడేళ్లవుతున్నది. మా పాఠశాలలో నాతో పాటు మరో ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. మా పాఠశాలలో ఐదవ తరగతికి నేను పిల్లలకి పాఠాలు చెబుతుంటాను. అయితే చదువులో కొద్దిగా వెనకపడిన పిల్లలకి రోజూ ఉదయం పూట మా ఇంట్లో ఉచితంగా చదువు చెబుతుంటాను. ప్రతి ఉదయం ముప్పై మంది పిల్లలు నా దగ్గరికి వచ్చి చదువుకుంటూ ఉంటారు. చూడమ్మా, ఫీజు ఇవ్వక్కర్లేదు, నీ పిల్లలకి ఉచితంగానే చెబుతాను అని ఆమెకు చెప్పాను. వెంటనే ఆ పిల్ల నా కాళ్ళకు దండం పెట్టింది. నేను వెంటనే ఆమెను కూర్చోమని చెప్పి ఎక్కాల పుస్తకం ఇమ్మని చెప్పాను. ఆమె బ్యాగు తెరిచి అందులోని ఎక్కాల పుస్తకం నాకు ఇచ్చింది. నేను దాన్ని తెరిచి ఎనిమిదో ఎక్కం చెప్పమనగానే ఆమె తడబడకుండా దాన్ని అప్పచెప్పడంతో నాకు ఆనందం కలిగింది. ఆ తర్వాత ఆమెకు గుణింతాలు, భాగారాల లెక్కలు ఇచ్చి చేయమని చెప్పాను. ఆ పిల్ల వాటిని చూస్తుంటే ఆమె కూతురి వైపు చూస్తూ నిలబడి ఉంది. మీ పిల్ల తెలివైందే, నేను బాగా చదువు చెప్తాను. ఇంతకీ నీ భర్త ఏం చేస్తుంటాడు అని ఆమెను అడిగాను. నా భర్త పేరు రాజు, మిలిటరీలో పనిచేసేవాడు. రెండేళ్ల క్రితం జరిగిన కార్గిల్ యుద్ధంలో చనిపోయాడు అని చెబుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆమె మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయి. ఆ సమయంలో ఆమెను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కాలేదు. నా గుండె దుఃఖంతో మూగబోయింది. కొద్దిసేపటికి ఆమె తేరుకుని దండం పెట్టి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుమతి రోజూ నా దగ్గరికి ట్యూషన్కు రావటం మొదలుపెట్టింది. ఆ పిల్ల చాలా చురుకైంది, లెక్కలు బాగా చేస్తుంది. మిగతా పిల్లలు అందరూ నేను ఇచ్చిన లెక్కలు ట్యూషన్ అయిపోయే వరకు చేస్తూ ఉంటే సుమతి మాత్రం వెంట వెంటనే చేసేస్తూ నన్ను విసిగిస్తుండేది. వారం రోజుల తర్వాత నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చి వరండాలో టీ తాగుతున్న సమయంలో సుమతి, ఆమె తల్లి సీత వచ్చారు. ఆమె చేతిలో ఒక కవరు ఉంది. నేను ఆమె ఎందుకు వచ్చిందోనని ఆశ్చర్యంగా చూస్తుంటే, మాస్టర్ బాబు, పోస్టులో ఈ కవర్ వచ్చింది, ఇది బ్యాంకు నుంచి వచ్చిందని పోస్ట్ మ్యాన్ చెప్పాడు, ఇందులో ఏముందో నాకు తెలియదు అని చెప్పి ఆ కవర్ని నాకు ఇచ్చింది. నేను ఆ కవర్ని తెరిచి అందులో ఉన్న కాగితాన్ని చదివాను. అందులో ఆమెకు రాబోయే పింఛను గురించి రాశారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు డ్యూటీలో ఉండగా చనిపోతే అతని భార్యకు అతని పదవీ విరమణ వయస్సు వరకు జీతంలో సగం పింఛనుగా ఇస్తారు. ఆ ఉత్తరంలో బ్యాంకు వాళ్ళు ఆ విషయమే రాస్తూ వెంటనే బ్యాంకుకు వచ్చి అకౌంట్ని ఓపెన్ చేస్తే ప్రతి నెల పింఛన్ ఆ ఖాతాలో జమ చేస్తామని రాశారు. నేను ఆ విషయాన్ని ఆమెకు వివరించి, నీకు పింఛను మిలిటరీ వాళ్ళు మంజూరు చేసి స్టేట్ బ్యాంక్ వారికి పంపారు. నువ్వు ఆ బ్యాంకుకు వెళ్ళి నీ పేరు అకౌంట్ తెరిస్తే ప్రతి నెల నీకు ఇరవై వేల పింఛను అందులో జమ చేస్తారు, ఇందులో అదే ఉంది అని కవర్ని ఆమెకిచ్చాను.
ఆమె ఆ కవర్ని అందుకుని అక్కడే నిలబడి ఉంది. నేను ఆమె వైపు చూసి, ఇంకేమైనా సందేహాలున్నాయా అడిగాను. బాబూ, నేను బ్యాంకుకి ఎప్పుడూ వెళ్ళలేదు, నాకు ఏమీ తెలియదు అని ఆమె తల దించుకుని చెప్పింది. నాకు ఆమె పరిస్థితి అర్థమైంది. సీత, నువ్వు బ్యాంకుకి వెళ్ళి మేనేజర్ గారిని కలిసి ఈ ఉత్తరాన్ని చూపిస్తే ఆయనే దగ్గరుండి నీ అకౌంట్ ఓపెన్ చేయిస్తారు. నువ్వు వాళ్ళిచ్చిన దరఖాస్తు మీద సంతకం పెడితే చాలు అని ఆమెకు చెప్పాను. ఆ తరువాత సీత తన కూతురు సుమతిని తీసుకుని వెళ్ళిపోయింది. వారం తరువాత ఉదయాన్నే ట్యూషన్కు వచ్చిన సుమతితో పాటు ఆమె తల్లి సీత కూడా వచ్చింది. ఆ సమయంలో నేను పిల్లలకి లెక్కలు చెబుతున్నాను. వెంటనే నేను పిల్లలకి హోంవర్క్ ఇచ్చి బయటకు వచ్చాను. ఆమె నా దగ్గరికి వచ్చి మా స్కూల్ వాళ్ళు ఇచ్చిన తన కూతురు సుమతి ప్రోగ్రెస్ కార్డును నాకు ఇచ్చింది. నేను ఆ కార్డును చూసి, నీ కూతురు సుమతికి మంచి మార్కులు వచ్చాయి, క్లాసులో ఆమెదే ఫస్ట్ ర్యాంక్, యారో చెప్పానుగా సుమతి తెలివైన పిల్ల అని ఆమెతో అన్నాను. నా మాటలు విన్న సీత, మాస్టారు, ఈ కార్డు మీద సంతకం పెట్టాలట, నాకు సంతకం రాదు, వేలిముద్ర వేస్తానంటే నా పిల్ల ఒప్పుకోవడం లేదు, సంతకమే పెట్టాలట అంది. అవును, సంతకం పెట్టాలి, అందుకే అందరూ చదువుకోవాలి, మరి నువ్వెందుకు చదువుకోలేదు అడిగాను ఆమెను. బాబూ, మాది పేద కుటుంబం, మా అమ్మ అయ్య కూలీ పని చేసేవారు, అందుకే నన్ను చదివించలేదు. నేను చదువుకోకపోయినా సరే మా అత్త కొడుకు రాజు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఆడే గాని ఉంటే నాకు ఈ బాధలుండేవి కావు. ఇలా జరుగుతుందనుకోలేదు. ఇప్పుడు నాకు చదువెలా వస్తా చెప్పండి. ఇవన్నీ పిల్లలకు తెలియవు, చెప్పినా దానికి అర్థం కాదు అంది సీత చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ. సీత, నువ్వేం బాధపడకు, ఈ కార్డు మీద వేలిముద్ర వేసి సుమతికివ్వు, నేను సుమతికి నచ్చ చెబుతాలే. సరే, బ్యాంకుకి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసావా? అది ఓపెన్ చేయకపోతే నీకు పింఛన్ రాదు అని చెప్పాను. మీరు చెప్పిన మర్నాడు బ్యాంకుకి వెడితే మేనేజర్ గారు దరఖాస్తు ఇచ్చి సంతకం చేయమన్నారు. అక్కడ కూడా నేను వేలిముద్ర వేస్తుంటే మా పిల్ల సుమతి ఒప్పుకోలేదు. ఆ దరఖాస్తు తీసుకుని ఇంటికి వచ్చేశాను అంది సీత. ఆమె మాటలు నన్ను ఆలోచనల్లో పడవేశాయి. ఈ కాలం పిల్లలు తమ తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళై ఉండాలని కోరుకుంటున్నారు. వేలిముద్రలు వేయటం వాళ్ళకిష్టం ఉండదు. అది చిన్నతనంగా వాళ్ళు భావిస్తున్నారు. బహుశా సుమతి కూడా అలాగే ఆలోచిస్తున్నదేమో. నేను వెంటనే సుమతి వైపు చూశాను. ఆమె నా వైపు బేలగా చూసి తల దించుకోవటం నేను గమనించాను. అప్పుడు సీతకి ఏం చెప్పాలో నాకు అర్థం కాక మౌనం దాల్చాను. ఆ తరువాత సుమతిని తీసుకుని సీత వెళ్ళిపోయింది. కొన్నాళ్ల వరకు నేను స్కూలు వ్యవహారాల్లో పడి సీత విషయం పూర్తిగా మర్చిపోయాను.
రెండు నెలల తర్వాత అనుకుంటాను, ఒకరోజు సాయంత్రం సీత తన కూతురు సుమతితో కలిసి మా ఇంటికి వచ్చింది. అప్పుడు ఆమె ముఖంలో ఏదో తెలియని వెలుగు నాకు కనిపించింది. ఆమె వస్తూనే నాకు నమస్కారం పెట్టి, మాస్టర్ బాబు, రేపు బ్యాంకుకి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేస్తాను అని చెప్పి బ్యాంకు వాళ్ళు ఇచ్చిన దరఖాస్తుని నాకు చూపించింది. నేను ఆ దరఖాస్తులోని వివరాలన్నీ పరిశీలించాను. అన్నీ సరిపోయాయి. కింద ఖాతాదారుని సంతకం దగ్గర తెలుగులో సీత అన్న సంతకం కనిపించింది. ఆ సంతకం చూడగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. వెంటనే నేను సీతకు ఆ సంతకాన్ని చూపించాను. ఆమె ఆ సంతకాన్ని చూస్తూ, మాస్టర్ గారు, ఆ సంతకాన్ని నేనే పెట్టాను. నా కూతురు సుమతి ఈ రెండు నెలల్లో నాకు తెలుగు అక్షరాలు, గుణింతాలు, ఇంగ్లీషు ఏబిసిడీలు అన్నీ నేర్పింది. స్కూల్ నుంచి వర్ణమాల తెచ్చి నాకు వ్రాయడం, చదవటం అన్నీ నేర్పింది. ఇప్పుడు నేను తెలుగులో, ఇంగ్లీష్లో అన్ని పేర్లు చదవగలను, వ్రాయగలను. మీ పేరు కూడా వ్రాయగలను. ఈ అప్లికేషన్ మీద నా చేతులతో సీత అని సంతకం పెడితే కానీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి నా పిల్ల సుమతి ఒప్పుకోలేదు అని చెమర్చిన కళ్లను తుడుచుకుంటూ చెప్పింది సీత.
నా మాటే నీ మాటై చదవాలి, నేనంటే నువ్వంటూ రాయాలి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ.
ఆమె మాటలకు నా మస్తిష్కం మొద్దుబారిపోయింది. నేను చెయ్యలేని పనిని మూడవ తరగతి చదువుతున్న సుమతి చేయడం నాకు చాలా గొప్పగా అనిపించింది. ఆ తర్వాత సీత సుమతి ప్రోగ్రెస్ కార్డు కూడా చూపించింది. దాని మీద కూడా ఇంగ్లీష్లో సీత అన్న సంతకం ఉంది. అప్పుడు నేను లోపలికి వెళ్ళి మా అలమారలో ఉన్న పెద్ద బాల శిక్ష పుస్తకాన్ని తెచ్చి సీతకిచ్చాను. ఆమె ఆనందంతో ఆ పుస్తకాన్ని తీసుకుని కళ్ళకద్దుకుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ నాకు నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల యాభై ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఎనిమిది గన్నవరపు నరసింహమూర్తి గారి కథ సరస్వతీ నమస్తుభ్యం విన్నారు. ఈ కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.